అశేష జనవాహిని సాక్షిగా మేడారం మహాజాతర అట్టహాసంగా ముగిసింది. శనివారం సాయంత్రం వేళ గిరిజన పూజారులు సంప్రదాయబద్ధంగా ప్రత్యేక పూజలు నిర్వహించి గద్దెలపై కొలువుదీరిన సమ్మక్క, సారలమ్మ, పడిగిద్దరాజు, గోవిందరాజులను వనప్రవేశం చేయించారు. అడవి తల్లులు తిరిగి వనంలోకి పయనమవుతున్న ఘట్టాన్ని వీక్షిస్తూ భక్తులు జై సమ్మక్క, జై సారలమ్మ నినాదాలతో మేడారాన్ని మారుమ్రోగించారు. గత 4 రోజుల్లో సుమారు కోటి మందికి పైగా భక్తులు అమ్మవార్లను దర్శించుకున్నట్లు అధికారిక గణాంకాలు చెప్తున్నాయి. బుధవారం సారలమ్మ గద్దకు చేరటంతో మొదలైన ఈ లోక కళ్యాణ పండుగ గురువారం చిలకలగుట్ట నుంచి సమ్మక్క రాకతో పతాక స్థాయికి చేరింది. శుక్రవారం నాటి నిండు జాతర వేళ మేడారం జనసంద్రమై పొంగి పొర్లింది. భక్తులు తమ బరువుకు తూగే బెల్లాన్ని బంగారంగా అమ్మవార్లకు నైవేద్యంగా సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. జంపన్నవాగులో పుణ్యస్నానాలు ఆచరించి తలనీలాలు సమర్పించి తమ భక్తిని చాటుకున్నారు. కేవలం తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా ఒడిశా, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, మహారాష్ట్రల నుంచి గిరిజనులు, గిరిజనేతరులు భారీగా తరలివచ్చారు. ఈసారి జాతరను అత్యంత ప్రతిష్టాత్మకంగా భావించిన తెలంగాణ ప్రభుత్వం రికార్డు స్థాయిలో 251 కోట్ల రూపాయల నిధులు కేటాయించింది. భవిష్యత్తు తరాలను దృష్టిలో ఉంచుకుని 101 కోట్ల రూపాయలతో గద్దెల ప్రాంగణాన్ని శాశ్వత రీతిలో పునర్నిర్మించింది. దాదాపు 2 శతాబ్దాల పాటు చెక్కు చెదరకుండా ఉండేలా 4000 టన్నుల కృష్ణశిలలతో గద్దెలను, ప్రాకారాన్ని కనువిందుగా తీర్చిదిద్దింది. భక్తుల సౌకర్యం కోసం జంపన్నవాగు పొడవునా స్నానఘట్టాలు, 119 వస్త్ర మార్పిడి గదులు, 5700 మరుగుదొడ్లు సిద్ధం చేశారు. త్రాగునీటి ఎద్దడి లేకుండా 5400 నల్లాలు ఏర్పాటు చేశారు. రవాణా కష్టాలు తీర్చేందుకు 4000 ఆర్టీసీ బస్సులను నడపటంతో పాటు అంతర్గత రహదారులను 60 అడుగుల మేర విస్తరించి ట్రాఫిక్ చిక్కులను అధిగమించారు. కాగా పర్యాటక శాఖ హెలికాప్టర్ సేవలను కూడా అందుబాటులోకి తెచ్చారు. మేడారం అటవీ అందాలను, జాతర వైభవాన్ని ఆకాశం నుంచి వీక్షించేందుకు జాయ్ రైడ్ పేరుతో వినోదాన్ని అందించారు. భద్రత విషయంలో రాజీ పడకుండా 12,000 మంది పోలీసు బలగాలతో కట్టుదిట్టమైన నిఘా ఏర్పాటు చేశారు. 300 సీసీ కెమెరాలు, డ్రోన్ల సాయంతో రద్దీని ఎప్పటికప్పుడు నియంత్రిస్తూ అవాంఛనీయ సంఘటనలు జరగకుండా జాగ్రత్త పడ్డారు. అత్యవసర వైద్య సేవల కోసం ప్రత్యేక ఆసుపత్రితో పాటు ఇరుకైన మార్గాల్లోనూ చేరుకునేలా బైక్ అంబులెన్స్లను అందుబాటులో ఉంచారు. ఉన్నతాధికారులు, ప్రజాప్రతినిధులు క్షేత్రస్థాయిలో ఉంటూ ఏర్పాట్లను పర్యవేక్షించారు. ప్రకృతి ఒడిలో సాగిన ఈ అపూర్వ ఘట్టం ముగియడంతో భక్తులు బరువెక్కిన హృదయాలతో తిరుగు ప్రయాణమయ్యారు. తమ కష్టాలను కడతీర్చి చల్లగా చూడమని వేడుకుంటూ తల్లుల దీవెనలు పొంది మేడారం నుండి నిష్క్రమిస్తున్నారు. 2 ఏళ్ల తర్వాత మళ్లీ వచ్చే జాతర కోసం ఎదురుచూస్తూ అడవి తల్లుల జ్ఞాపకాలను గుండెల్లో నింపుకుని భక్తజనం కదిలిపోతోంది.
ఇన్నాళ్లు ఆధ్యాత్మిక కోలాహలంతో ఊగిసలాడిన మేడారం అడవి మళ్లీ ప్రశాంతతను సంతరించుకోనుంది. సమ్మక్క సారలమ్మల వీరగాథను స్మరిస్తూ ఆదివాసీ సంప్రదాయాలను ప్రపంచానికి చాటి చెప్పిన మేడారం మహాజాతర విజయవంతంగా ముగిసింది. వనదేవతల వన ప్రవేశంతో ఈ ఏడాది ఉత్సవాలు ముగిసినట్లయింది. Bureau report, Doordarshan news.